హే గాయస్, నేను మీ భద్రాని. Welcome to Bhadra Tech Telugu YouTube channel. రీసెంట్గా మనకి వాట్సాప్ గ్రూప్లలో ఒక మెసేజ్ అయితే స్ప్రెడ్ అవుతుంది. ఏంటంటే సచివాలయంకి ఐదు మంది volunteers మాత్రమే, కాకపోతే మూడు వందల మంది పెన్షనర్స్ కలిపి ఒక వాలంటీరు, అలాగే మనకి డిగ్రీ అర్హత అయితే ఉండాలి, ముప్పై సంవత్సరాల లోపు ఉండాలని ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. ఆల్రెడీ నాకు కూడా చాలామంది వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ చేశారు, అన్న ఇది నిజమా కాదా ఏంటి, అమరావతి నుంచి వచ్చింది జిఎస్డబ్ల్యూఎస్ అనే ఒక ట్యాగ్ లైన్తో ఈ మెసేజ్ అయితే స్ప్రెడ్ అవుతుంది. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఆ మెసేజ్ అనేది నిజమా ఇకపోతే అబద్ధమా, ఇకపోతే అసలు వాలంటీర్ వ్యవస్థలో రెండు భాగాలు ఉన్నాయి. అంటే ఒకటి వచ్చేసి రాజీనామా చేసిన వారు, ఇంకొంతమంది రాజీనామా చేయని వారు. ఇప్పుడు రాజీనామా చేసిన వారు విధుల్లోకి రావాలంటే ఏం చేయాలి, ఇకపోతే రాజీనామా చేయకుండా కొనసాగుతూ ఉన్న వాళ్ళు ప్రస్తుతానికి ఏం చేస్తే మన జాబ్ అనేది పోకుండా ఉంటుంది, సో అండ్ సో what. అసలు ఈ యొక్క వీడియో గురించి క్లియర్గా మనం వాలంటీర్ వ్యవస్థ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం నేను ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. గాయస్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకొక రిక్వెస్ట్, మన వీడియోని పదివేల మంది పదహైదు వేల మంది చూస్తున్నట్టయితే థర్టీ పర్సెంట్ మాత్రమే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారు. సో దయచేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఏ ఒక్క అప్డేట్ అనేది వచ్చినా కానీ గవర్నమెంట్ నుంచి మన వీడియో రూపంలో, I mean మీకు నోటిఫికేషన్ రూపంలో మన ఛానల్లో అయితే వస్తుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. ముందుగా మనకి వాట్సాప్ గ్రూప్లో వచ్చే న్యూస్ అయితే ఒకసారి చూద్దాం. ఇకపోతే ఈ న్యూస్పై మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్లో తెలియజేయండి, ఇది అసలు రియలా ఫేకా అనేది, ఎందుకంటే మనకి వాట్సాప్లలో స్ప్రెడ్ అవుతుంది కాబట్టి. సో ఇక్కడ మనం వాట్సాప్ చూసినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నిన్న కొంతమంది పెట్టారు అమరావతి న్యూస్ జిఎస్డబ్ల్యూఎస్ అని. రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోయే వాలంటీర్స్కి కింది అర్హతతో పాటు నియమ నిబంధనలు కూడా ఉంటాయని అమరావతి నుంచి మనకి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ మూడు వందల మంది, I mean ఏదైతే ఒక సచివాలయంలో ఎంతమంది పెన్షనర్స్ ఉంటే అందులో మూడు వందల మంది పెన్షనర్స్కి ఒక వాలంటీర్ అని అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే వయసు ముప్పై సంవత్సరాల లోపు ఉండాలని అయితే చెప్తున్నారు. అలాగే డిగ్రీ ఖచ్చితంగా పాస్ అయ్యి ఉండాలి. ఇకపోతే ఖచ్చితంగా మండల స్థాయి మీటింగ్స్కు ప్రతి వారము మనకి మీటింగ్స్ అయితే ఉంటాయి, అందులోకి వెళ్ళి హాజరవ్వాలి. ఇకపోతే పూర్తి స్థాయిగా వాలంటీర్గా పనిచేయాలి, బయట ఏరే వర్క్స్ అయితే ఏమీ చేసుకోకూడదు. ప్రతి సచివాలయంకి ఐదు మంది లోపే volunteers ఉంటారు కనుక. ఇకపోతే మెయిన్గా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు అయితే ఉండాలి. ఇకపోతే జూలై రెండో వారంలో దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తున్నాము. ప్రస్తుతం ఉన్న వాలంటీర్ వ్యవస్థకు యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా మార్చి జూలై రెండో వారం నుంచి మూడు వందల పర్సెంట్కి ఒకరిని నియమించబోతున్నామని ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. సో ఇది ఎంత మటుకు నిజం అనేది మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఇప్పటికే ఆల్రెడీ వాలంటీర్ వ్యవస్థలో కొనసాగుతున్న చాలామంది మన వాలంటీర్ మిత్రులు అయితే ఉన్నారు. చాలామందికి టెన్త్ ఇంటర్ ఉంది, ఎక్కువ డిగ్రీ అనే అర్హత అయితే లేదు. సో ఇప్పుడు మనకి డిగ్రీ అర్హత అనేది ఇస్తే చాలామంది volunteers డిస్క్వాలిఫై అయిపోయే అవకాశం ఉంది. ఇకపోతే అధికారికంగా మనకి ఒక జీవో కానీ సో అండ్ సో what అనేది ఎక్కడ మనకి గవర్నమెంట్ రివీల్ చేయలేదు. కానీ బాల మనకి ఎవరైతే volunteers అసోసియేషన్, I mean వాలంటీర్లకు సంబంధించి వ్యవస్థకి మంత్రి ఎవరైతే ఉన్నారో వీరు వచ్చేసి వీరాంజనేయ స్వామి గారు ఏం చెప్తున్నారో, ఆల్రెడీ ఉన్న వాళ్ళని మేము తీసుకుంటాము, రాజీనామా చేసిన వాళ్ళని తీసుకోమని అయితే ప్రతిసారి ఇప్పటికి నాలుగైదు దఫాలు చెప్పాడు.
సో ఇట్లా నాలుగైదు దఫాలు చెప్పాడు. కానీ ప్రజెంట్ మనకి ఈ విధంగా వస్తుంది, ఇంతమందిని తీసుకుంటామనేది ఎక్కడా చెప్పలేదు. టోటల్గా ఈ న్యూస్ అనేది ఫేక్ అండి. ఒకవేళ దీని గురించి ఏదైనా అప్డేట్ వస్తే ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమైతే చాలామంది వాలంటీర్స్కి అయితే నష్టం అయితే కలుగుతుంది. సో దీనిపై కూడా మీ అభిప్రాయం అంటే కామెంట్ చేయండి, ఈ న్యూస్ ఎంత మటుకు నిజమవుతుంది, ఎంత మటుకు అబద్ధం అవుతుందని. ఇకపోతే మనకి నేను చెప్పాను కదా, వాలంటీర్స్లలో రెండు కేటగిరీలు ఉన్నాం మనము, కొంతమంది రాజీనామా చేసిన వాళ్ళు, ఇంకొంతమంది రాజీనామా చేయని వాళ్ళు. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజీనామా చేసిన వాళ్ళకి, రాజీనామా చేయని వాళ్ళలో ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వంతో కొనసాగుతున్న వాళ్ళకి నేను మూడు పాయింట్స్ అయితే చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మస్ట్ అండ్ should బీగా ప్రతి వాలంటీర్ వెళ్ళి అటెండెన్స్ అయితే వేయండి. సో ఎందుకంటే మనకి సపోజ్ నేనే ఉన్నాను, నన్ను తీసేయాలనుకుంటున్నారు, నా సైడ్ ఏదైనా సరే ఒక లోపం అనేది అయితే ఉండాలి. సో ఇరె ఇరెగ్యులారిటీ, ఇరెస్పాన్సిబిలిటీ కానీ, లేకపోతే సరిగా అటెండెన్స్ లేకపోవడం కానీ, సచివాలయంకి పోకపోవడం కానీ, ఇలా ఏదో ఒక రీజన్ చూపించి మనల్ని తీసేసే అవకాశం అయితే ఉంది. అదే కనుక మనం డైలీ అటెండెన్స్ అనేది వేస్తూ, ఇంకపోతే సచివాలయంలో జరిగే ఇన్యాక్టివిటీ, యాక్టివిటీ కార్యక్రమాలకు హాజరవుతూ సచివాలయంలో చెప్పిన వర్క్స్ మనం చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మనల్ని తొలగించడానికి ఆప్షన్ లేదు. ఎందుకంటే మనకి CFMS ఐడి అనేది జనరేట్ అయ్యింది గవర్నమెంట్ నుంచి, డైరెక్ట్ I mean ప్రభుత్వం నుంచి మనకి శాలరీ అయితే వస్తుంది. కాబట్టి మనల్ని తొలగించాలంటే ఏదో ఒక రీజన్ ఉండాలి. ఆ రీజన్ అనేది మన వైపు ఉండకూడదు అనుకుంటే ఖచ్చితంగా అటెండెన్స్ అయితే వేయండి, సచివాలయంకి అయితే వెళ్ళండి, వాళ్ళు ఏదైనా వర్క్స్ చెప్తే చేయండి. సో ఈ మూడు పాయింట్స్ అయితే మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకై మనమే చేతులారా ఈ ఆప్షన్ అనేది తొలగించుకోవద్దు. ఇంకొంతమంది మేము రాజీనామా లెటర్ ఇచ్చాం కానీ మా ఐడి అనేది టెర్మినేట్ అవ్వలేదు, అటెండెన్స్ యాప్లో నేమ్స్ ఉన్నాయి అంటున్నారు. అలా నేమ్స్ ఎవరి అయినా ఉంటే వెళ్ళి ఖచ్చితంగా అటెండెన్స్ అయితే వేయండి. ఇకపోతే కొంతమంది అటెండెన్స్ వేయట్లేదు అని అయితే అంటున్నారు. సో అలా ఏం లేదండి, ఖచ్చితంగా మీ సచివాలయంకి వెళ్ళి వేయండి. మేము కూడా ఇప్పటికి త్రీ డేస్ అయితే వేసాము, ఈరోజు కూడా వెళ్ళి అటెండెన్స్ అయితే వేస్తాము. ఇకపోతే రాజీనామా చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? కంప్లీట్గా రాజీనామా చేసిన వాళ్ళకి ఎటువంటి ఆప్షన్ అయితే చెప్పట్లేదు గవర్నమెంట్, నో ఆప్షన్ అయితే చెప్తున్నారు. సో కానీ నేను చెప్పే పాయింట్ ఏంటంటే వినతి పత్రాలు అన్న, మేము ఇంతమంది I mean ఇప్పుడు మా సచివాలయంలో ఒక ఇరవై మంది ఉన్నాము, ఇరవై మందిలో పది మంది రాజీనామా చేశారు. ఈ పది మంది మాది పలానా జిల్లా, పలానా మండలం, పలానా ఊరు, పలానా సచివాలయము, మేము ఇంతమంది volunteers పలానా కారణం చేత రాజీనామా చేశాము, ఇప్పటి వరకు మేము ఐదు సంవత్సరాలు అనేది ఇందులో వర్క్ చేశాము, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, సో మమ్మల్ని దయచేసి మళ్ళీ తీసుకోండి అని ఎంపీడీఓ వారికి, పంచాయతీ కార్యదర్శికి, ఒకవేళ మీది మున్సిపాలిటీ అయితే మీకు ఎవరైతే కమిషనర్ గారు ఉంటారో కమిషనర్ గారి దగ్గరికి, పోతే మీకు వార్డ్ అడ్మిన్ దగ్గరికి వెళ్ళి, కుదిరితే మీ ఎమ్మెల్యే ఎంపీ గారు కూడా ఈ లెటర్ అనేది ఫామ్ చేయండి మస్ట్ బి. ఎందుకంటే రీసెంట్గా మనకి అచ్చెన్నాయుడు కూడా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మీరు మీ జాబ్ని అయితే కాపాడుకోవాలనుకుంటే ఈ విధంగా చేయండి, కొంచెం మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే లోకల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో మీకు సంబంధించి రాజీనామా చేసిన ఏరియాలో, సో ఈ వేరే అదర్ పార్టీ ఎవరైతే మనకి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లీడర్స్ ఉంటారో వీళ్ళతో సానుభూతి పరులు అయి ఉన్నా కానీ మనకి జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళకు మన మీద మంచి అభిప్రాయం ఉన్నా, సో వీడు ఇంతకుముందు మనకు బాగా చేశాడు, ఈ అబ్బాయి వస్తే బాగుంటుంది, లేదా మీరు వెళ్ళి కలిసి అన్న ఇట్లా ఇంతకుముందు చేసినాం కదా అని మీరు ఏదైనా రిక్వెస్ట్, ఒకవేళ మీకు వాలంటీర్ జాబ్ కావాలి అనుకుంటే మీరు రిక్వెస్ట్ చేసుకుంటే ఇన్ కేస్ వాళ్ళు కనుక ఓకే అంటే మీ లోకల్లో ఉన్న లీడర్స్ మీకు తిరిగి మళ్ళీ జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో చూశారు కదా గాయస్. ఇకపోతే వాట్సాప్లో వచ్చే మెసేజ్ గురించి మీరు కామెంట్ చేయండి, అది అబద్ధమా నిజమా అని. ఇన్ కేస్ ఒకవేళ అది దాని గురించి ఏదైనా జీవో వస్తే మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అయితే వస్తుంది. ఆ వీడియో మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఏదైనా వర్క్లో ఉండే వీడియో చూడలేకపోతే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఒకవేళ అప్డేట్ వచ్చిన వాట్సాప్ గ్రూప్లో అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇది గాయస్ ఈరోజు వీడియో. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మటుకు షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. జై హింద్.